గుంటూరు లక్ష్మీపురం మెయిన్ రోడ్ లో మరో ప్రైవేట్ బ్యాంకును తమ సేవలు ప్రారంభించింది. DCB Bank కొత్త బ్రాంచ్ ఈ రోజు ఘనంగా ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా E O secretary government I A S doctor M Hari Jawaharlal Nehru పాల్గొని రిబ్బన్ కట్ చేసి బ్రాంచ్ ను ప్రారంభించారు. ఆయన మాట్లాడుతూ ప్రజల్లో ఆర్థిక అవగాహన పెంచుకోవాలని, ఆధునిక బ్యాంకింగ్ సదుపాయాలను సద్వినియోగం చేసుకోవాలని ఆయన పిలుపునిచ్చారు. ఆయన ప్రేరణాత్మక సందేశం కార్యక్రమానికి విశేష ఆకర్షణగా నిలిచింది. బ్యాంక్ అధికారులు సీనియర్ రీజనల్ హెడ్ లక్ష్మీనారాయణ ఫణికుమార్ మాట్లాడుతూ గుంటూరు ప్రజలకు అత్యాధునిక, వేగవంతమైన మరియు సురక్షితమైన బ్యాంకింగ్ సేవలు అందించడానికి సిద్ధమని తెలిపారు. గుంటూరు లక్ష్మీపురం శాఖ ప్రారంభంతో DCB Bank Andhra Pradesh లో తమ సేవలను మరింత విస్తరించిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో A P circle head Ismail, branch manager Salam మరియు సిబ్బంది పాల్గొన్నారు.
మీరు రిచ్ అని అందుకనే రిచ్ గా ఉంటుంది. ఇది ఎసెట్ సెక్షన్, లోన్స్ మొత్తం ఈ సెక్షన్.
ఎక్కడ పెట్టారు?
యాక్చువల్లీ మా మేజర్ ప్రాబ్లం
విశ్వేశ్వరాయ మహాదేవాయ నీలకంఠాయ మృత్యుంజయావదత్తే
రండి సార్, చెప్పండి. ఇక్కడ నుంచి.
విశ్వరూపా పశుమా వదంతే సర్వం తేషాం మృత్యుం గ్రహాణాం సిద్ధిరస్తు.
తానాం తేజమృత్యుం గ్రహాణాం ఓం పర్యాప్నోతి సర్వం జగతి శతమానం భవతి శతాయు పురుషతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
లోకాం సర్వం జయతే శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతే.
సార్ కొంచెం డౌన్ చేసి పట్టుకోండి సార్ అందరూ.
డౌన్ చేయాలి.
లెంగ్త్ రైట్ ఇట్లా రైట్ వన్ మోర్.
సరే, కౌంటర్ ఇక్కడే ఉండండి. అనుకున్నా వాస్తవిక ఉంది కదా చూడటానికి వెళ్తే.
లక్ష్మీపురంలో DCB Bank relocate చేసి ఇక్కడ లక్ష్మీపురంలో పెట్టడం జరిగింది. ఇందులో ఆ, దానికి సంబంధించినటువంటి you know supervisory position లో ఉండే వాళ్ళందరూ కూడా రావడం జరిగింది తెలంగాణ నుంచి. అలాగే ఆ ఈ సదరన్ డివిజన్ నుంచి వచ్చినటువంటి అఫీషియల్స్ కూడా పాల్గొనడం జరిగింది. అయితే ఈ DCB Bank సంబంధించినంత వరకు you know over a period of time చాలా you know పెరుగుదల కనిపిస్తా ఉంది. ఇక్కడ ఈ లొకేషన్ మాత్రం తప్పనిసరిగా మరిన్ని ఆ, వీళ్ళు సేవలు చేసేదాన్ని బట్టి ఆ మెరుగైనటువంటి మెరుగైనటువంటి ఫలితాలు రాబట్టడానికి మంచి అవకాశం ఉంది. తప్పనిసరిగా ఎక్కడైతే మనము కస్టమర్ ని కస్టమర్ కేర్ సర్వీసెస్ ఎప్పుడు మనం ఇంప్రూవ్ చేస్తామో ఆటోమేటిక్ గా ఆ యొక్క బ్యాంక్ యొక్క you know popularity అనుకోండి, లేదా వారి యొక్క ఇన్కమ్ లెవెల్స్ అనుకోండి, అలాగే వాళ్ళ యొక్క టర్న్ ఓవర్ అనుకోండి, ఇవన్నీ కూడా పెరగడానికి అవకాశం ఉంది. ప్రత్యేకంగా ఇది చాలా బిజినెస్ సెంటర్ కాబట్టి తప్పనిసరిగా ఆ దిశగా వాళ్ళు ప్రయత్నం చేస్తారని నేను భావిస్తాను. అలాగే ఓల్డ్ ఏజ్ పీపుల్కి, అలాగే you know disability ఉన్న పీపుల్కి, అలాగే ఎవరైతే you know వీళ్ళ యొక్క సర్వీసెస్ అవసరం ఉన్నాయో వాళ్ళకి ప్రత్యేకంగా వాళ్ళు కొంత వెసులుబాటు చేసుకొని వాళ్ళ యొక్క సర్వీసెస్ ఇంప్రూవైజ్ చేయడానికి కూడా ఒక ప్రత్యేకమైనటువంటి విధానాన్ని వాళ్ళు.
అండి, నేను రీజనల్ హెడ్ సౌత్ రీజన్ చూస్తాను. ఇవాళ DCB Bank బ్రాడీపేటలో ఉండే పాత బ్రాంచ్ ని లక్ష్మీపురం బ్రాంచ్ కి షిఫ్ట్ చేశాము. సో ఇందాక సార్ చెప్పినట్టుగా టూ థౌజండ్ సిక్స్టీన్ లో మన DCB Bank గుంటూరులో పెట్టాము. లాస్ట్ నైన్ ఇయర్స్ నుంచి గుంటూరు ఆ, దగ్గర నుంచి చాలా మంచి రెస్పాన్స్ ఉంది మాకు లొకేషన్ నుంచి. అండ్ బిజినెస్ కూడా చాలా ఇంప్రూవ్ ఉండడంతో సో మేము మేనేజ్మెంట్ ని కన్విన్స్ చేసి పెద్ద లొకేషన్ కి షిఫ్ట్ చేద్దామని సో, ఏ, లక్ష్మీపురం షిఫ్ట్ చేసాము. సో ఆ, మా దగ్గర DCB Bank ఆంధ్రప్రదేశ్ లో ఇరవై ఐదు బ్రాంచ్లు ఉన్నాయి. పాన్ ఇండియాలో close to four hundred and seventy plus branches. So bank actual గా ఇయర్ ఆన్ ఇయర్ గ్రోత్ ఉంది and with with a very strong senior management we're going in right direction. And ఈ బ్రాంచ్, కొత్త బ్రాంచ్, సార్ చెప్పినట్టుగా సర్వీస్ ని మేము ఇంప్రూవ్ చేసుకుంటూ, ఓకే, ఇప్పుడు ఉండే బిజినెస్ ని మేము ఇంకా డబుల్ చేయాలి.
నేను D C B Bank corporate head infra and admin. So ఇందాక లక్ష్మి గారు చెప్పినట్టు ఏపీలో మాకు ట్వంటీ ఫైవ్ బ్రాంచెస్ ఉన్నాయి, పాన్ ఇండియాలో ఫోర్ సెవెంటీ ఉన్నాయి, and year on year we're growing at twenty percent. Briefly ఏంటంటే customer service is a bank's motto. ఆ దాంట్లో మీకు కాంప్రమైజ్ అవ్వం. సో ఆ దానిలోని ఎన్ని కొత్త స్కీమ్స్ ఏదోటి మేము టార్గెట్ చేస్తూనే ఉంటాం. ఇందాక చెప్పినట్టు రీసెంట్లీ లాస్ట్ వీక్ కూడా మేము సీనియర్ సిటిజన్స్ కి came with scheme legends plan అని. సేవింగ్స్ అకౌంట్ మీద zero you know minimum balance అక్కర్లేదు. అండ్ హాస్పిటల్ టైఅప్ ఉంది అపోలోతో, ఫార్మసీ మెడిసిన్స్ టైఅప్ ఉంది. సో ఇలాంటివి అండ్ బ్యాంకింగ్ డోర్ స్టెప్, ఇంటికెళ్ళి ఏ సర్వీస్ ఉంది ఇంటికెళ్ళి వాళ్ళు రా అవసరం ఉండదు సీనియర్ సిటిజన్స్. సో ఏంటంటే బాటమ్ లైన్ కస్టమర్ సర్వీస్ మా ఎయిమ్, దాంట్లో కాంప్రమైజ్ అవ్వం. అండ్ లక్ష్మీ గారు చెప్పినట్టు గుంటూరు పాపులేషన్ మమ్మల్ని.